పెడుతుంది. అమలు నువ్వు
ఎట్టి రుణమునైన ఎటుల తీర్తువు కాని తల్లి రుణము తీర్ప తరము కాదు. ఆమె ప్రేమ సతము రామరక్షయ నీకు కలిమి కూర్చుచుండు తెలుగు బిడ్డ.
అది ఇది ఎవరమ్మా పద్యం?
తెలుగు పూర్ణం చిరంజీవి.
చిరంజీవి గారు రాసినటువంటిది. అది ఎంత ఎవరి రుణమైనా తీర్చుకొనటం సాధ్యమవుతుంది కానీ మాతృ రుణం మాత్రం తీర్చుకొనటము సాధ్యము కాదు అని ఎర్రాప్రగడ గారు మహాభారతంలో ఆ అరణ్య పర్వంలో అనుకోండి వ్యాసుడు చేసింది, ఆయన తెలుగు చేశాడు. ఒక అద్భుతమైన చర్చ జరుగుతుంది, తల్లిదండ్రుల్లో ఎవరు అధికులు అని చెప్పని. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనడానికి వీల్లేదు అంటాడు అక్కడ. తండ్రి ఏమో ధనం సంపాదిస్తాడు, కీర్తి సంపాదిస్తాడు, ఆస్తులు సంపాదిస్తాడు, మరి రక్షణ ఇస్తాడు, ఇంకా వీధిలో నిలబడి చేయవలసినటువంటి ఎన్నెన్ని ఉన్నాయో అన్ని చేస్తాడు. జన్మ ఇచ్చే విషయంలో కూడా మరి పూజలు చేయించవలసి వచ్చినా, యజ్ఞాలు చేయవలసి వచ్చినా, ఇంకా ఇంకా ఏమేమి చేయాలో అవన్నీ చేస్తాడు. తల్లి గర్భమునందు 10 నెలలు కూడా మోసి మరి ప్రాణములు ఉంటాయో పోతాయో అనే సంశయగ్రస్త స్థితిలో ఆ నానా బాధపడి ప్రసవ వేదన అనుభవించి బిడ్డను కంటుంది. ఆ తరువాత అసహ్యించుకొనకుండగా దాని మలమూత్రాదులను కూడా ఎత్తి సంతోషంతో ఆనందంతో పెంచుతుంది. మళ్ళీ మీ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వీడి కోసం, సంతానం కోసం బెంగ పెట్టుకోవడంలో వీళ్ళ భారం సమానమేట. వీడు ఏమవుతాడో, ఎలాంటి వాడిగా తయారవుతాడో, వీడి బతికి ఎలా ఉంటుందో అని వీళ్ళు మానసికమైన వ్యధ అనుభవిస్తూ ఉంటారు. ఇలాగ వీళ్ళిద్దరూ ఇది చేస్తే కొంచెం ఒక పాలు చూస్తే తల్లికి బాధ్యత బరువు కూడా ఎక్కువ తండ్రి కంటే కూడాను. అందుచేతను ఇద్దరిలో ఎవరికి ప్రాధాన్యం ఇవ్వాలి అంటే తల్లికే ప్రాధాన్యం ఇవ్వవలసి ఉంటుంది అని చెబుతాడు. ఇద్దరూ కూడా సమానంగా గౌరవించదగిన వారే అయినప్పటికీ తూకం వేయవలసి వస్తే మాత్రం తల్లికే ప్రాధాన్యం ఇవ్వవలసి ఉంటుంది అని కూడా అక్కడ చెబుతాడు. ఆ భావాన్నే ఇక్కడ చిన్న మాటల్లో చెప్పారు.